Hi students, welcome to my YouTube channel. ఈ వీడియో నందు సంవర్గమానాల చాప్టర్ నుంచి ఆరు లేదా నాలుగు మార్కులకు సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ ఏ విధంగా రావడం జరిగింది, దాని యొక్క సాధనను ఏ విధంగా రాయవచ్చో నేర్చుకుందాం. ముందుగా ఇచ్చినటువంటి క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే x square plus y square is equal to thirty four x y ఇచ్చిండు. అయితే ఇప్పుడు two times of log x plus y equal to two into log six plus log x plus log y అని చూపండి. ఇది మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్. ఇందులోపల బీజీయ సమాసం ఇచ్చిండు, బీజీయ సమీకరణం ఇచ్చిండు, ఆల్జిబ్రిక్ ఈక్వేషన్ ఇచ్చిండు. అడిగిందేమో మనకి లాగర్థంలో చూపించాలి, సంవర్గమానాల్లో చూపించాలి. ముందుగా ఇచ్చిన సమీకరణం రాసుకుందాం. మనకి సాధనాన్ని రాస్తాం. సో సాధనాన్ని పెట్టేసి ఇచ్చింది x square plus y square is equal to thirty four x y. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏం చూపించాలి. So two times of log x plus y. ఈ టూ ఇక్కడికి వచ్చేసి ఏమవుతుంది, స్క్వేర్ అవుతుంది. అంటే x plus y whole square ఉండాలి. ఎడమ వైపు x plus y whole square ఉండాలి. కానీ ఇక్కడ ఏముంది, x square plus y square ఉంది. మరి x plus y whole square formula ఏముందో ఒకసారి రాసుకుందాం. X plus y whole square is equal to x square plus y square plus two x y. ఇది మనకి ఉన్నటువంటిది. మరి ఇది రావాలి అంటే మనం చేయాల్సింది ఏంది, ఇరువైపులా టూ ఎక్స్ వైను కలపాలి. కాబట్టి ఇప్పుడు ఏదైతే ఇచ్చిండో బీజీయ సమీకరణం అందులో ఇరువైపులా టూ ఎక్స్ వైను కలుపుదాం. టూ ఎక్స్ వైను రెండు వైపులా కలుపుతాం కాబట్టి ఏమొస్తుంది, x square plus y square plus two x y. అలాగే కుడివైపు కూడా thirty four x y plus two x y. ఇప్పుడు ఎడమవైపు x square plus y square plus two x y, ఈ ప్లేస్లో మనకి బీజీయ సర్వ సమీకరణం x plus y whole square రాసుకుంటాం. కుడివైపు thirty four x y plus two x y రెండు కూడా సజాతి పదాలు కాబట్టి ఆ రెండింటిని కూడినట్టయితే థర్టీ సిక్స్ ఎక్స్ వై అవుతుంది. ఇది బీజీయ సమీకరణం వచ్చింది. ఇప్పుడు ఇరువైపులా మనం సంవర్గమానం తీసుకుందాం. ఎందుకు మనం సంవర్గమానం తీసుకోవాలంటే మనం చూపించాల్సింది సంవర్గమానంతో కూడినటువంటి సమీకరణం చూపించాలి. మళ్ళీ ఇరువైపులా సంవర్గమానం తీసుకున్నాం. తీసుకున్నట్టయితే log x plus y whole square is equal to log thirty six x y. ఇప్పుడు మరి ఇక్కడ మనకి సూత్రం రాసుకున్నాం, log a power of m, log a power of m is equal to m into log a. అంటే సంఖ్యకు ఘాతం ఉన్నట్టయితే ఘాతం ఏమవుతుంది, గుణకంగా మారుతుంది. ఇది సంవర్గమాన సూత్రం. దీని ప్రకారం two into log x plus y. Next ఇక్కడ ఏం చూపించాలి, log thirty six into x into y. మనం చూపించాల్సిందేమి, two log six plus log x plus log y. మూడు సంవర్గమానాలు మొత్తంగా మార్చాలి. అందుకొరకు మనకు ఉన్నటువంటిది log thirty six plus log x plus log y రాసుకుంటున్నాం. Okay, ఈ సూత్రం ప్రకారం ఇది. నెక్స్ట్ ఈ సూత్రం ప్రకారం log a into b is equal to log a plus log b. రెండు సంఖ్యల లబ్ధాన్ని సంవర్గమానం తీసుకున్నట్లయితే ఆ రెండు సంఖ్యల సంవర్గమానాల మొత్తంగా రాయవచ్చు. ఈ సూత్రం ప్రకారం రాసినాం. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ వరకు అయితే ఎడమ వైపు ఓకే, కుడివైపు రెండు పదాలు ఓకే అయినాయి. ఇంకా టూ లాగ్ సిక్స్ రావాలి. లాగ్ థర్టీ సిక్స్ను లాగ్ సిక్స్ స్క్వేర్ రాయాలి. సో రాసుకున్నట్టయితే two times of log x plus y is equal to log thirty సిక్స్ను six square రాసుకుంటాం plus log x plus log y. ఇక్కడ కూడా సేమ్ సూత్రం ప్రకారం two times of log x plus y equal to two log six plus log x plus log y. So మనకు కావాల్సింది కూడా అదే చూపించాలి కాబట్టి ఇదే ఆన్సర్ అవుతుంది. సో ఓకే, ఈ విధంగా ఇచ్చినటువంటి దత్తాంశంలో ఏదైతే ఇచ్చిండో బీజ సమీకరణం, ఆ సమీకరణం తీసుకున్నాం. ఇరువైపులా టూ ఎక్స్ వైని కలిపినాం. ఎక్స్ వైని ఇక్కడ టూ ఎక్స్ వై కలపడం ఒకటి ఉంటుంది. ఒకవేళ ఇక్కడ మైనస్ ఉన్నట్టయితే తీసివేయవలసి ఉంటుంది. సో ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి కూడాల థర్టీ సిక్స్ ఎక్స్ వై అవుతుంది కుడివైపు. సంవర్గమానాలు తీసుకున్నట్టయితే log x plus y whole square equal to log thirty six x y అవుతుంది. ఇక్కడ ఘాతము గుణకంగా మారుతుంది. Two times of log x plus y is equal to log thirty six plus log x plus log y అని రాసుకుంటాం. సో థర్టీ సిక్స్ని సిక్స్ స్క్వేర్ రాయొచ్చు. కొన్ని సందర్భాల్లో ఇదే లెక్కను మనము ఇలా కూడా అడగవచ్చు. అంటే థర్టీ సిక్స్ మనం ఏం రాయొచ్చు అంటే two square into three square రాయొచ్చు. అప్పుడేమొస్తుంది మనకి అంటే కుడివైపు two log two plus two log three plus log x plus log y ఇలా కూడా రావచ్చు. ఇలా వచ్చినప్పుడు కూడా సేమ్ ఇదే పద్ధతి ఫాలో అవుతాం. ఇక్కడికి వచ్చిన తర్వాత థర్టీ సిక్స్ ఇక్కడ two square into three square రాసుకుంటాం. ఈ విధంగా రాసుకుని రాయడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. Okay, thank you students. Next వీడియోలో కూడా మరొక ఆరు మార్కుల క్వశ్చన్ ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో నేర్చుకుందాం.